మిమ్మల్ని కలవాలి.
నమస్తే.
నమస్కారం.
కుదిరితే ప్లేట్ బోండా, వీలైతే నాలుగు మాటలు.
చెప్పండి.
బాబు, రెండు ప్లేట్ బోండా.
ఇక్కడ బోండాలు కొబ్బరి బొండాలు ఉండవు.
అయితే రెండు కాఫీ చెప్పు. చెప్పండి.
చెప్పారుగా.
కాఫీ కాదు, మా ఇంటికి ఎందుకు వెళ్ళారు?
సారీ.
అంటే చెప్పరా?
అలా అని కాదు, మీకు సారీ చెప్తున్నాను.
ఎందుకు?
మీ భార్య చనిపోవడానికి కారణం మా ఆయన. ఆ రోజు ఆయన డ్రగ్స్ తీసుకుని డ్రైవింగ్ చేయటం వల్లే ఆ యాక్సిడెంట్ జరిగింది.
లేదండి, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, రెండు కార్లు గుద్దుకుంటేనే యాక్సిడెంట్. ఆ రోజు మా ఆవిడ తాగి ఉంది.
ఆవిడ తాగుతారా?
తాగుతారా ఏంటి, పీకుతారు. అప్పటికే రెండు ఫుల్లులు పీకి మూడో ఫుల్ కొనుక్కోవడం కోసం కారు వేసుకుని వెళ్ళింది.
మా ఆయన అంతే, డ్రగ్స్ వద్దండి అని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదు.
టైం బ్యాడ్, వాళ్ళు జంటగా వెళ్ళిపోయారు, మనం ఒంటరిగా మిగిలిపోయాం.
అవును, తోడు లేని జీవితం ఎంత నరకమో ఈ మూడు రోజుల్లోనే తెలిసొచ్చింది.
సో సాడ్, బాధపడకండి.
లేట్ అయింది, నేను ఇక బయలుదేరుతాను.
రేపు మళ్ళీ ఎక్కడ కలుద్దాం?
దేనికి?
జరిగిన దాని గురించి కొంచెం బాధపడి ఒకరినొకరు ఓదార్చుకుందాం.
అయితే సినీమాక్స్లో సెకండ్ షో చూసి అట్నుంచటు ట్యాంక్ బండ్కి వెళ్దాం.
మంచి స్పాట్, అక్కడైతే ఫీల్ అవ్వడానికి, ఓదార్చుకోవడానికి చాలా బాగుంటుంది.
బాయ్.
బాయ్.
అలా నాలుగో రోజు పబ్బులో, ఐదో రోజు ఊరి చివరి రిసార్ట్లో, ఆ తర్వాత వాళ్ళ బెడ్రూమ్ లోను కలుసుకుని తెగ ఫీల్ అయిపోయారు. ఏడో రోజు
నువ్వు అలా గడ్డి పీక్కుంటూ, నేను అలా గోల్డ్ కొరుక్కుంటూ ఎన్ని రోజులు బ్రతకాలి? నో, ఏదో ఒకటి చేయాలి.
ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నీకు తోడు లేదు, నాకు నీడా లేదు. మనిద్దరం ఒకరికొకరు తోడు నీడ అయితే ఎలా ఉంటుంది?
అంటే?
పెళ్లి చేసుకుందామని. మీకు ఇష్టం లేకపోతే వద్దులేండి.
అది కాదు, వాళ్ళు పోయి వారం రోజులే అయింది. పెద్ద దినానికి చుట్టాలు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ వస్తారు.
బాగా ఆలోచించారు. అప్పుడే మనం పెళ్లి చేసుకుంటే ఖర్చులో ఖర్చు, వాళ్ళకి ఛార్జీలు కలిసి వస్తాయి.
నా ఉద్దేశం అది కాదు. వాళ్ళేమో మనుషులు పోయారని ఏడుస్తూ వస్తారు. మన పెళ్లి విషయం తెలిస్తే రెండోసారి ఇంకా గట్టిగా ఏడుస్తారేమోనని.
అయితే ఓ పని చేద్దాం, టైం వేస్ట్ చేయకుండా కొన్నాళ్ల పాటు సహజీవనం సాగిద్దాం.
You mean dieting?
No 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 dieting కాదు, డేటింగ్ డేటింగ్.
అదే అదే.
ఆ తరువాత తీరుబడిగా పెళ్లి చేసుకుందాం.
అలా ఫిక్స్ అయిన సెకండ్ హ్యాండ్ గాళ్ళు ఈ హనీమూన్ హోటల్కి వచ్చి సెటిల్ అయ్యారు.
సహజీవనానికి వచ్చినవాడు దాన్ని ఎందుకు చంపాలనుకుంటాడు?
ఈ నాలుగు రోజుల్లోనే వాడి మోజు తీరిపోయింది. ఆ ఆంటీని పెళ్లి చేసుకోవడం వాడికి ఇష్టం లేదు. వేరే అమ్మాయిని చేసుకుంటే ఆంటీ ఒప్పుకోదు. అందుకే ప్లాన్ వేసి మనల్ని పురమాయించాడు.
రీజన్ స్ట్రాంగ్గా లేదు.
ఎవరి రీజన్స్ వాడికి ఉంటాయండి.
ఓకే, ఎనిమిది రీజన్స్ రీజనబుల్ గానే ఉన్నాయి. మరి మన చేతుల్లో చావబోయే శాలిటీ ఎవరై ఉంటారు?
వచ్చేస్తున్నానే, వచ్చేస్తున్నా.
No, no, don't come, don't come.
Why don't come?
No, if you come now, boat will go up. Totally collapse. Go back, go back.
My wife calling me coming.
No, no, no. My life, my food, out. Don't come, don't come.
Boat తిరగబడిపోద్దని భయపడుతున్నట్టుందే. నువ్వు పోయిరామే, నేనేనే ఉంటా. చేయి, నువ్వు నా wife. Go go, bye bye bye.
Thank you. Oh, sorry.
పర్లే పర్లే, ఓకే ఓకే.
చాలా బాగుంది కదా?
చూడు.
ఎవతది మీకు కన్ను కొడుతుంది?
కన్ను కొట్టింది నాకా, నీకనుకున్నాను. పాపం కంట్లో నలగబడిందేమో.
సర్లేండి, పదండి. సారీ, చూసుకోలేదు.
పర్లేదండి, నీలాంటి చూసి గుద్దినా అద్దినట్టుంటది.
Thank you, మీరు చాలా బాగున్నారు.
మీరు తెలుగు ఓ super.
కొంచెం కొంచెం వచ్చు. Room number five zero six, same hotel. రేపు రాత్రి నైన్ ఓ క్లాక్ మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. బాయ్.
బాయ్.
ఏంటంటుందా ఫారెన్ అమ్మాయి?
కాయలు బాగున్నాయి, కేజీ ఎంత అని అడిగింది. వెయ్యి గ్రాములు అని చెప్పాను.
అదేంటి?
లేకపోతే పరే మదర్తో మారుతుందా? ఎన్ని గుంటికాయలు దానికి? అమ్మా అలా.
హలో ఎక్స్క్యూజ్ మీ, నా దగ్గర షుగర్ ఉంది.
ఏంటి? నా దగ్గర బీపీ ఉంది.
ఆ షుగర్ కాదు, ఆ షుగర్ కావాలా?
మా ఇంట్లో బోల్డ్ ఉంది.
అయ్యో, ఇంట్లో షుగర్ ఒంట్లో షుగర్ కాదు, ఇది బ్రౌన్ షుగర్.
చిచి, నాకు అక్కర్లేదు.
Hello hello, hi handsome. పోనీ హీరోయిన్?
నాకు ఆల్రెడీ ఓ హీరోయిన్ ఉంది.
అయ్యో, చెవి తప్పుగా వింది బాబు, హీరోయిన్ కాదు హీరోయిన్. Cheap and best. ఒక్క దమ్ము లాగితే దుమ్ము రేగిపోతుంది.
ఇంకొక నిమిషం ఇక్కడ ఉన్నావంటే నీ దుమ్ము రేగిపోద్ది. డ్రగ్స్ వాడే వాళ్ళ కనిపిస్తున్నాను నేను నీకు?
ఓకే బాసు, మరీ మంచి ముత్యంలా మాట్లాడుతున్నావు. ఇక్కడ నీలాంటి కుర్రాళ్ళందరూ ఇలాంటివి వాడటం కామన్ కదా.
నీలాంటి వాళ్ళు ఇక్కడ చాలా మంది మసాజులు అవి చేస్తారు. నువ్వు చేస్తావా?
నన్ను వాళ్ళు వేరు, నేను వేరు.
నేను కూడా అంతే.
నువ్వు అసలు ప్యాంటు షర్టు వేసుకున్న పవిత్ర స్త్రీవేనా? దేశంగాని దేశంలో మాదక ద్రవ్యాలు అమ్ముతావా?
పోరా పూర్ బెకర్, నా స్కెచ్ నీకేం తెలుసురా?
What is this? నేనే యాక్సిడెంట్ కొట్టుకొని రాలేదు, మీద మీద పడుతున్నారు. What you want?
నువ్వే.
నువ్వా? ఎవరు వీళ్ళు?
నీ సెలక్షన్ కోసం వచ్చిన సుందరి వాళ్ళు. Rambha made in Russia, Urvashi made in Uzbekistan, Menaka made in Malaysia, తిలోత్తమలు made in Thailand.
నువ్వు అసలు మేడ్ ఇన్ ఇండియావేనా?
అయ్యో అయ్యో, సారీ సారీ. నచ్చకపోతే క్లాస్ పీకాలి కానీ గోపు మీద పీకుతావా?
ఆడదానివి తెలుగు దానివి కాబట్టి కొట్టి వదిలేస్తున్నాను, లేకపోతే చీరేసేవాడిని. నీ కళ్ళకి నేను రెడ్ లైట్ కళ్ళ కనిపిస్తున్నానా?
వయసులో ఉన్నావు కదా నీ.
ఉంటే నీలా వంకర బుద్ధులుంటాయా? ఇంకొకసారి కనిపించావో బ్యాంకాక్ పోలీసులతో మాలిష్ చేయిస్తా.
పాపిస్తున్నానా? ఏ ఆ బిజినెస్ నైట్ ఈ బిజినెస్ అంత డబ్బు ఉండి ఇదేం కక్కుర్తే? నువ్వు నా ఎక్స్ వైఫ్ అని చెప్పుకోవడానికే సిగ్గుచేటుగా ఉంది. నీలాంటి వాళ్ళని బతకనివ్వకూడదు, చంపేయాలి.
హే పోరా కుయ్యా.
Come on. రండి, ఏంటింత లేటు?
సారీ, ఎంట్రీలో లేట్ అయినా యాక్షన్లో మాత్రం లేట్ ఉండదు. మా ఆవిడ్ని షాపింగ్ పంపించి వచ్చేసరికి కొద్దిగా ఆలస్యమైంది. తీసేసుకో, రెడీ. ఆహా,
ఎక్కడి రూము? ఇదే రూము.
అయ్యో, ఎవరు వచ్చారు?
రానివ్వండి.
నన్ను ఇక్కడ చూస్తే
డేరింగ్ గా ఉండండి.
అమ్మ కడుపు మాడ, డేరు పాడు మీద డేరు గెలవమంటావే, మా ఆవిడ చేసి చెప్పేస్తుంది. అయ్యో ఇప్పుడు
డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్ళి దాక్కోండి.
అట్లాగే. ఇగో వాళ్ళు వెళ్ళిపోయినట్టు దాని పిల్లనే.
Token number one,
token number two, three,
four, five.
ఏంటి మీ అందరికి కూడా పిలుపునిచ్చిందా?
నీకు ఇచ్చినాడు మాకెందుకు కదా?
మరంతే, ఇంకోటి కూడా ఇచ్చినట్టుంది.
రండి. ఏంటింత లేటు?
దీనికి ఇది కామన్ డైలాగ్ ఏమో.
ఇంకోటి కూడా ఉంది.
ఏంటిది?
ఆడు ఎలాంటాడన్నా సెక్సీ అంటది.
నిన్నందా?
నన్నేటి ఆ నలుగురిని కూడా అంది.
You are so sexy.
You are also.
Thank you.
నువ్వు ఆఫర్ చేయగానే నాకు మళ్ళీ టీనేజ్ వచ్చేసింది. నక్కంతొక్కి బ్యాంకాక్ ఫ్లైట్ ఎక్కుంటాను.
వీడికి ఇచ్చిన టైము దగ్గడానికే సరిపెట్టుంది.
వీటి దగ్గు దానికంటే
డ్రెస్ తీయండి.
మన గ్లామర్ కి పిల్లలు పడిపోతున్నారు. అయ్యి బాబోయ్, ఎవరో వచ్చారు.
పోలీసులేమో.
ఏంటి ఇక్కడ కూడా రైడింగ్లు ఉంటాయా?
అప్పుడప్పుడు ఉంటాయి.
మరి ఇప్పుడు ఎలా?
డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్ళి దాక్కోండి.
తక్కువ తక్కువ పెద్ద అవుతాడు.
మీరంతా ఎవరు?
ఓపెనింగ్ బ్యాట్స్మెన్ లో
రన్స్ ఏమన్నా తీసారా?
ఏంటి తీసేది, నీలా బట్టలు తీసాం.
రండి. ఏంటి ఇంత లేటు?
మా ముసలి దాన్ని పడుకోబెట్టేటప్పుడు కాస్త లేట్ అయింది.
Same dialogue.
అది కాదమ్మి, నాలో నీకేం నచ్చిందని నన్ను పిలిచినావు?
మీ పర్సనాలిటీ.
అప్పుడే బట్టలు వద్దులేమ్మా, కొంచెం సేపు ముచ్చట్లు చెప్పుకుందాం.
లేట్ అయితే మా హస్బెండ్ వచ్చేస్తాడు.
అయితే ముచ్చట్లు ముచ్చట్లు క్యాన్సిల్.
తెల్ల తోలు. అదేంటి మీ ఆయన అప్పుడే వచ్చేసాడా?
ఏమో నాకు తెలీదు.
మరి ఇప్పుడు ఎలా?
వెళ్ళి డ్రెస్సింగ్ రూమ్ లో దాక్కోండి.
అమ్మ కడుపు కాల.
ఈడు వచ్చే ప్లేస్ ఎక్కడ ఉంది?
No vacancy.
ఓ ఎగేసి వచ్చేస్తున్నావు, ప్లేస్ లేదు అక్కడ.
ఇది హోటల్లో ఉన్న వాళ్ళందరికీ ఒకేసారి అపాయింట్మెంట్ ఇచ్చేసినట్టుంది.
ఏమే, మమ్మల్ని అందరిని పిలిపించి బట్టలు ఇప్పించి బురుడీలు చేద్దాం అనుకుంటున్నావా?
ఇది పెద్ద కేసులా ఉంది.
మోసడి కేసు కాకపోతే నీకు ఫ్రెష్ గా వస్తుందా? పద పద నీ చేతల్ల కపడ. ఈ వయసులో ఎందుకు నీకు ఊపుకుంటూ వచ్చావు?
ఏదో ఆఫర్ చేసింది కదా అని.
హలో గాయ్స్, మీ చేతిలోకున్న రింగ్స్, చైన్స్, పర్సెస్, వాచెస్ అక్కడ పెట్టి వెళ్ళండి.
పని అవ్వకుండా పేమెంట్ ఏంటి?
అదంతే, ఇస్తారా ఇవ్వరా?
ఏందే బెదిరిస్తున్నావు? నా సంగతి నీకు తెలియదు అనుకుంటా. బాంబు మీద బాంబు పడిపోతే.
అంతకన్నా పెద్ద బాంబు నేనేస్తున్నా, అటు చూడండి.
ఆ కెమెరా ఏంటి?
మీరు డ్రెస్ తీయడం, నన్ను వాటేసుకోవడం అన్ని అందులో రికార్డ్ అయ్యాయి. అవన్నీ తీస్తారా? ఈ సినిమాని మీ వైఫ్స్ కి ప్రజెంట్ చేయమంటారా?
తీస్తాం, చూస్తారండి, తీయండి.
నీ సొమ్మేమైంది తక్కువలో, నీ రోడ్డు కోళ్ళు. ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్.
అడ్డంగా బుక్ అయిపోయాం, ఏం చేస్తాం, తీయండి.
తిరుపతికి వెళ్ళి ఉండిలో వేసినా పుణ్యం వచ్చేది.
ఏంటో నా బతుకు, ఇండియాలో ఫోటోలు, ఇక్కడ వీడియో.